హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dr. Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఈరోజు ఏంటంటే అసలు మనకు Gestational Diabetes అంటే ఏంటి, దానివల్ల బేబీ పైన ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా అనే దాని గురించి డిస్కస్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, బేసికలీ ఎవరికైనా కానీ మనకు ప్రెగ్నెన్సీలో ఫస్ట్ ఇనిషియల్ విజిట్లోనే మనం షుగర్ టెస్ట్ చేస్తాం. అంటే simple random blood sugar levels check చేస్తాం. నార్మల్గా ఉంటే ఓకే, ఒకవేళ అప్పటికే ఎక్కువగా ఉంటే మాత్రము ఫాస్టింగ్ అంటే పరిగడుపున ప్లస్ తిన్న తర్వాత 2 గంటల తర్వాత బ్లడ్ శాంపుల్ ఇమ్మంటాము. అందులో HbA1c కూడా చెక్ చేస్తాం. అంటే అదేంటంటే మనకు ప్రీవియస్ 3 months sugar control ఎలా ఉంది అని చెప్పే బ్లడ్ టెస్ట్ అన్నట్టు. అది చూసుకొని అది నార్మల్గా ఉంటే ఓకే, లేదు అందులో మళ్ళీ ఏదైనా తేడా ఉంది, డిఫరెన్స్ ఉంది, అలా ఉన్నప్పుడు మాత్రము we consider them as a gestational diabetes. And అన్ని నార్మల్గా ఉన్నా స్ట్రాంగ్ ఫ్యామిలీ హిస్టరీ ఉంటుంది కొందరికి, అంటే మదర్ డయాబెటిక్, ఫాదర్ డయాబెటిక్, లేదు గ్రాండ్ పేరెంట్స్ డయాబెటీస్, అట్లా స్ట్రాంగ్ ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళకి ఏంటంటే మనకి ఇనిషియల్ విజిట్లోనే GTT test చేస్తాం. That is nothing but glucose tolerance test. So ఆ టెస్ట్ ఎలా చేస్తారంటే మనకు ఫాస్టింగ్లో ఒక బ్లడ్ శాంపుల్ తీసుకుంటారు, దాని తర్వాత 75 grams glucose drink ఇస్తారు. ఆ డ్రింక్ తాగినాక ఎగ్జాక్ట్లీ 2 hours తర్వాత సెకండ్ శాంపుల్ తీసుకుంటారు. So second sample 2 hours post glucose, అంటే గ్లూకోజ్ తాగిన 2 hours తర్వాత మనం టెస్ట్ చేసినప్పుడు అది ఖచ్చితంగా మనకు 140 లోపలే ఉండాలి. 140 కంటే ఎక్కువగా ఉంది అని అంటే you are considered as diabetic. So అలా ఫస్ట్ వాల్యూ ఫస్ట్ రికార్డింగ్ ఎక్కువగా వచ్చినప్పుడు ఏంటంటే మనం స్ట్రిక్ట్ గా డయాబెటిక్ డైట్ అడ్వైస్ చేస్తాము. అంటే carbohydrates, rice items, sweets, chocolates, ice creams ఇవన్నీ కూడా ఆపేసేయండి, రెగ్యులర్ వర్కౌట్స్ లైక్ వాకింగ్ రెగ్యులర్ గా చేయండి అంటాము. అలా ఇవన్నీ ఫాలో అయ్యి మళ్ళీ ఆఫ్టర్ 2 weeks తర్వాత మళ్ళీ ఆ టెస్ట్ అనేది రీచెక్ చేస్తాం GTT. అందులో ఒకవేళ లేదు కంట్రోల్ ఉంది అని అంటే సరే ఇదే డైట్ మనం డెలివరీ వరకు కంటిన్యూ చేయండి అంటాం. లేదు అప్పటికే ఎక్కువ ఉంది అంటే మాత్రం అప్పుడు ఇంకా ఇన్సులిన్ పెట్టక తప్పదు. సో these cases, ఇట్లాంటి కేసెస్ ని మనము Gestational Diabetes అని లేబులింగ్ చేస్తాం. Gestational Diabetes అంటే మనకు ప్రెగ్నెన్సీలో షుగర్ వస్తే దాని ఎఫెక్ట్స్ బేబీ పైన ఎలా ఉంటుందంటే, సపోజ్ మనకు షుగర్ కంట్రోల్లో ఉంది, సరే వచ్చినా కానీ మనం ఇన్సులిన్ తీసుకుంటున్నాము, అది కంట్రోల్లో ఉంది అంటే బేబీ పైన అంత ఎఫెక్ట్ ఏమి ఉండదు. అదే మనకు షుగర్ లెవెల్స్ కంట్రోల్లో లేదు అనుకోండి, డెఫినెట్ గా మ్యాక్రోజోమిక్ బేబీ అంటే బేబీ అవసరం కంటే కూడా ఎక్కువగా గ్రోత్ అనేది కనిపిస్తుంది, బిగ్ బేబీ అదొకటి. అండ్ బేబీకి ఏంటంటే ఊపిరితిత్తులు మెచ్యూర్ అవ్వకపోవడము, రెస్పిరేటరీ డిస్ట్రెస్ సిండ్రోమ్ ఇవన్నీ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ then మనకు బిగ్ బేబీ అయిపోయేసరికి ఏంటంటే మదర్కి ఒక్కొక్కసారి ప్రీటర్మ్ లేబర్లో ల్యాండ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అంటే నెలలు నిండక ముందుకే డెలివరీస్ అయిపోతుంటాయి. కొందరికి ఏంటంటే అన్కంట్రోల్డ్ డయాబెటీస్, షుగర్స్ అస్సలు కంట్రోల్ ఉండదు. ఒక్కొక్కసారి ఏంటంటే మనకు సడన్ IUDs అంటే సడన్ గా బేబీ హార్ట్ బీట్ అనేది ఆగిపోయి అలా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే నిన్నే మనం చూసుంటాం, నిన్ననే మనకు scan, Doppler scan, blood supply ఎలా ఉంది అవన్నీ కూడా చూసుకుంటాం. వెరాజ్ నెక్స్ట్ డేనే వాళ్ళు మూమెంట్స్ అసలు తెలియట్లేదు, అస్సలు తెలియట్లేదు అని వచ్చినప్పుడు మళ్ళీ మనం స్కాన్ చేసినప్పుడు సడన్ గా హార్ట్ బీట్ అనేది ఆగిపోద్ది. అంటే సడన్ గా లోపల చనిపోయే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటుంది ఎప్పుడు మనకు షుగర్స్ కంట్రోల్ లేనప్పుడు. అందుకనే ప్రెగ్నెన్సీలో షుగర్ ఉంటే మాత్రం అది స్ట్రిక్ట్ కంట్రోల్ ఉందా లేదా అనేది మనం రెగ్యులర్ చెకప్స్ చేసుకోవాల్సిందే. గ్లూకోమీటర్ మెషిన్ తీసుకొని ఇంట్లో డైలీ ఫాస్టింగ్ పోస్ట్ చెక్ చేసుకొని కంట్రోల్ ఉంటే ఓకే, కంట్రోల్లో లేదు అని అంటే మాత్రం మీరు ఇమీడియట్ గా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సిందే. అండ్ బేబీకి మాత్రం మదర్ కి కంట్రోల్ ఉన్నంత వరకు బేబీకి నథింగ్ టు వరీ. మదర్కి ఒకవేళ షుగర్ కంట్రోల్లో లేదు అన్నప్పుడు చుట్టుముట్టు ఉన్న ఉమ్మినీరు పెరుగుద్ది, పాలిహైడ్రమ్నెస్ అంటాము. బేబీ ఉండాల్సిన సైజ్ కంటే చాలా పెద్దగా ఉంటారు, over weight babies. And normal delivery అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి, సిజేరియన్ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అండ్ సడన్ గా హార్ట్ బీట్ ఆగిపోయి సడన్ ఐయుడీస్ అంటే ఇంట్రా యూట్రైన్ డెత్, ఇవన్నీ కూడా చాలా కామన్. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా అసలు Gestational Diabetes అంటే ఏంటి, అండ్ then దానివల్ల బేబీకి ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా, అండ్ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి డిస్కస్ చేసుకున్నాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.